హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో హెల్దీ రెసిపీ చేస్తున్నానండి. జొన్న ఇడ్లీలు చేస్తున్నాను. బరువు తగ్గాలనే వారికి, డయాబెటీస్ ఉన్న వారికి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందండి. మనం జొన్నలతో చేసినా కూడా ఇడ్లీలు అన్నవి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ మెత్తటి జొన్న ఇడ్లీలని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం 2 గ్లాసుల జొన్నలు తీసుకున్నానండి నేను. ఇక్కడ 2 గ్లాసుల జొన్నలకి 1 గ్లాసు మినప్పప్పు వేసుకుంటున్నాను. నేను పొట్టు మినుములు వేసుకున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి ఒక 2 సార్లు కడిగి తీసుకోవాలండి. ఇందులోకి కడిగి తీసుకొని ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకొని ఇవి ఒక 5 గంటల పాటు మనం నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 5 గంటల తర్వాత మనకి జొన్నలన్నవి నానిపోయాయి. మనం మిక్సీ పట్టుకునే టైంకే ఒక పావు కప్పు అటుకులు తీసుకొని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి జొన్నల్ని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన జొన్నల్ని కూడా మిక్సీలోకి వేసుకొని కొద్దిగా బరకగా పట్టేసుకొని మనం నానబెట్టుకున్న అటుకుల్ని కూడా ఇందులో వేసుకొని మెత్తగా పేస్ట్లా పట్టేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం కూడా ఈ విధంగా పట్టేసుకున్నానండి. మొత్తం కూడా ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక నైట్ మొత్తం కూడా పిండిని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మరుసటి రోజు పిండి అన్నది మనకి బాగా పొంగింది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పిండికి సరిపడా మనకి టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ని ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి. నాకు పిండి అన్నది కరెక్ట్గా ఉంది ఇడ్లీలు వేసుకోవడానికి. ఇప్పుడు మనకి ఇడ్లీ పిండి అన్నది రెడీ అయిపోయిందండి. మనం ఇడ్లీ వేసుకోవడమే. ఇప్పుడు ఈ విధంగా ఇడ్లీ గిన్నె తీసుకొని ఇందులో వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. వాటర్ హీట్ అయ్యేలోపు మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇప్పుడు ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లు తీసేసుకొని మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. అన్ని ప్లేట్లకు కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులోకి పిండిని వేసేసుకోవాలండి. మనకి మామూలు ఇడ్లీలు అయితే ఏ విధంగా స్పాంజీగా ఉంటాయో అదే విధంగా జొన్న ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉంటాయండి. మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీలే కాకుండా వారంలో ఒక్కసారైనా ఈ విధంగా జొన్న ఇడ్లీలు చేసుకుంటే పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి మంచిది. ఈ విధంగా అన్ని ప్లేట్లలో కూడా నేను పిండిని వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి వేసుకున్న ఈ ప్లేట్లను మొత్తం కూడా మనం వేడిగా ఉన్న వాటర్లో నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నానండి. ఇది స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక 7-8 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని.
ఇక్కడ నాకు పచ్చిమిర్చి అన్నవి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి అరకప్పు పుట్నాల పప్పు వేసుకున్నాను. అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇందులో చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ కారం వేసుకొని నీళ్లు యాడ్ చేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చట్నీని తాలింపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అన్నది హీట్ అవ్వాలి. ఇక్కడ మనకి ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇందులోకి తాలింపు గింజలు వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగగానే ఇందులో ఒక 3 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా నేను పసుపు వేసుకున్నానండి. ఇది మొత్తం వేగగానే ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు కొబ్బరి పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఇందులో వాటర్ని చూసుకొని వేసుకోవాలండి. ఈ చట్నీ అన్నది మనకి పల్చగా ఉంటేనే బాగుంటుందండి ఇడ్లీలోకి. ఇక్కడ చట్నీ అన్నది మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ 10 నిమిషాలు కూడా అయిపోయాయి. ఇక్కడ ఇడ్లీలు అన్నవి చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి 10 నిమిషాల తర్వాత ఇడ్లీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఇడ్లీలను తీసుకోకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీలను తీసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత నేను ఇడ్లీలను ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయండి.
లైక్ చేయండి.
అంతేనండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నది మనకి రెడీ అయిపోయింది. స్పాంజీగా జొన్న ఇడ్లీలు మనకు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో మనకి ఇడ్లీలు అన్నవి. ఈ జొన్న ఇడ్లీలు అన్న రెసిపీ మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.